Telugu Sahitya Vistari కి స్వాగతం. నా పేరు డేగల అనితాసూరి. ఇవాల్టి కథా శీర్షిక మట్టిలో మాణిక్యాలు. ఈ కథ నేటి నిజం దినపత్రికలోని సాహితీ కెరటాలు అన్న పేజీలో 15వ తేదీ నవంబర్ నెల 2018న ప్రచురింపబడింది. అబ్బబ్బా, జనరేషన్ మారిపోయింది మాస్టారు. మన చిన్నప్పట్లా కాదు ఇవాల్టి పిల్లలు. బుర్ర పెట్టి వినరు, గట్టిగా విసుక్కుంటే ఏడవటం, ఓ దెబ్బ వేస్తే పేరెంట్స్ని పిలుచుకురావటం ఎక్కువైంది. తన సైన్స్ క్లాస్ ముగించి స్టాఫ్ రూంలోకి వస్తూ అన్నాడు సుందర్. ఏమైంది సుందరం గారు? పరిస్థితులు మన చిన్నప్పట్లా లేకపోవచ్చు కానీ బాల్యం అందరికీ ఒకటే కదా అన్నాడు Telugu మాస్టర్ ముకుందం. ఎక్కడండి, ఇప్పటి పిల్లలు చెప్పిన పాఠాలు శ్రద్ధగా వినరు, చదవరు. ఏమైనా అంటేనేమో తల్లిదండ్రులకు కోపాలొస్తాయి. వాళ్ళేమైనా తక్కువ అలరి చేస్తారా? ఇక పేపర్ల వాళ్ళేమో తగుదునమ్మా అంటూ అంతకు ఇంతకు కీచక గురువులు, రాక్షస గురువులు అంటూ ఆడిపోసుకుంటూ రాసేస్తారు. ఆ భయంతో ఏమీ అనలేక చదువులు చెప్పాలి. అందుకే గడుగ్గాయిల్లా తయారవుతున్నారు నేటి పిల్లలు అన్నాడు సుందర్ మళ్ళీ కుర్చీలో కూర్చుని వాటర్ బాటిల్లోని నీళ్లు తాగుతూ. అలా బట్టతలకు మోకాలికి ముడిపెట్టకండి సుందరం గారు. ఎందుకంటే మంచి గురువులతో పాటు చెడ్డవాళ్ళు ఉన్నారాయే. అలా మన పిల్లలకు జరిగితే సహిస్తామా? పిల్లలు మట్టి ముద్దలండి, మనం మార్చుకోవాలంతే నవ్వి అన్నాడు ముకుందం. అబ్బో, భలే వెనకేసుకొస్తున్నారే పిల్లల తరఫున కనుబొమలు ఎగురవేసి చిరుకోపంతో చూశాడు సుందర్. అవును ముకుందం గారు, సుందర్ నిజమే చెప్పాడు. నేటి పిల్లలు వారి తల్లిదండ్రులు గురువులకు తగిన గౌరవ మర్యాదలు ఇవ్వటం లేదు అన్నారు మరికొందరు ఉపాధ్యాయులు కూడా. లేదు, దీనికి నేను ఒప్పుకోను. మన చిన్నతనంలో కూడా గురువులలో ఓపికతో, నిస్వార్థ ప్రేమతో విద్యార్థుల్ని చేరదీసిన వారిని మనం ఇప్పటికీ గుర్తు చేసుకుని మనసులోనే నమస్కరించుకుంటాం. అలాగే స్వార్థంతో, అసహనంతో కేవలం బోధించటం వారికి భుక్తినిచ్చే ఒక నిర్బంధంలా భావించి మనకు ఆ సబ్జెక్టుల మీద భయం కలిగేలా చేసిన వాళ్ళను కూడా గుర్తు చేసుకుని బాధపడతాం కదా. అలా కాకుండా చూసుకుంటే విద్యార్థులు ఇష్టంతో మన మాట వింటారు. సానుకూలంగా ఉంటే విద్యార్థుల తల్లిదండ్రులు మనల్ని గౌరవంతో చూస్తారు చెప్పాడు ముకుందం. ఆ ఏడు ముకుందం గారి Telugu మరియు ఉపాధ్యాయుని విజయ గారి సోషల్ సబ్జెక్ట్స్లో తప్ప మిగిలిన సబ్జెక్ట్స్లో పిల్లలకు అతి తక్కువ మార్క్స్ రావటంతో పేరెంట్స్ నుంచి విమర్శలు వచ్చాయి. వేలు లక్షలంటూ ఫీజులైతే వసూలు చేస్తారు కానీ చదువు చెప్పడంలో ఇంట్రెస్ట్ చూపించలేదంటూ చాలామంది పిల్లల్ని తల్లిదండ్రులు వేరే స్కూళ్లలో చేర్చడానికి ఆసక్తి చూపడంతో స్కూలు పేరు కూడా దెబ్బతినే పరిస్థితి వచ్చింది. ఆ రోజు పాఠశాల వార్షికోత్సవం. ఆవరణంతా పూలు, రంగు కాగితాల అలంకరణతో కళకళలాడుతోంది. ముఖ్య అతిథి గారితో సహా వచ్చిన వాళ్ళంతా ఆ ఏడు మంచి రిజల్ట్ చూపి అత్యధిక శాతం ఉత్తీర్ణులైన పిల్లలు గల పాఠశాలగా తమ పాఠశాల పేరు రావటం గురించి పొగుడుతుంటే స్టాఫ్ అందరికీ ఆనందంగా ఉంది. 4 ఏళ్ల క్రితం ఈ స్కూల్ రిజల్ట్ చూసి నా పిల్లల్ని వేరే పాఠశాలలో చేర్చాను. కానీ ఇప్పుడున్న తీరును పరిశీలిస్తే నేనే తెలిసిన వారికి చెప్పి వారి పిల్లల్ని చేర్చేలా ఉంది అంది ఒక పూర్వ విద్యార్థి తల్లి ముఖ్య వ్యక్తిగా ఆ కార్యక్రమానికి హాజరై. వైస్ ప్రిన్సిపాల్ విజయ ప్రిన్సిపాల్ ముకుందం గారి వంక సంతోషంగా చూశారు. ముకుందం గారు ప్రిన్సిపాల్ అయ్యాక మొదట చేసిన పని పిల్లలను గద్దించకుండా, భయపెట్టకుండా క్రమశిక్షణను శిక్షగా కాకుండా అర్థమయ్యేలా చెప్పటం ముఖ్యమని ఉపాధ్యాయులకు సూచించి పిల్లలు భయపడే సబ్జెక్టులను వివరించడంలో ఆహ్లాద వాతావరణం కలిగేలా వారికి పిట్టకథలు, గుడ్డి గుర్తులతో చెప్పడం మొదలు పెట్టించారు. దాంతో విద్యార్థుల్లో ఉపాధ్యాయుడంటే భయం తొలగి తమకు వచ్చిన సందేహాలను నిర్భయంగా వెలిబుచ్చి సమాధానాలు పొందగలిగారు. అలాగే సంశయ నివారణతో నేర్చిన చదువు బుర్రకెక్కటం వల్ల క్లాసులో అడిగిన ప్రశ్నలకు పోటీపడి పిల్లలు సమాధానం ఇవ్వటం మొదలైంది. అలాగే అంతవరకు కొందరు గురువుల చిరాకులు, విసుగుల వల్ల భయపడి మారాం చేసి బడి మానేసే పిల్లల సంఖ్య తగ్గిపోయి ఇష్టంతో బడికి రావటం జరిగి విద్యార్థులు ఉత్తమ ఫలితాలతో ఉత్తీర్ణత సాధించగలిగారు. పిల్లలు మట్టి ముద్దల్లాంటి వాళ్ళు. వాళ్లలో మంచి గుణాలను నింపడానికి తల్లిదండ్రులు, మంచి బుద్ధులు నేర్పడానికి ఉపాధ్యాయులు చిత్తశుద్ధితో ప్రయత్నిస్తే ప్రతి విద్యార్థి ఓ మాణిక్యమే అవుతాడు అంటూ తన ప్రసంగం ముగించిన ముకుందంకి చప్పట్లతో తమ హర్షం తెలిపారు హాజరైన ప్రతి ఒక్కరూ. మట్టిలో మాణిక్యాలు అన్న కథ మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి. ఈ వీడియో లింక్ని మీ స్నేహితులకు, బంధువులకు షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా Telugu Sahitya Vistari ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఆసక్తికరమైన వీడియోతో త్వరలోనే మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.